గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో సంబరాలు నిర్వహించిన వైసీపీ శ్రేణులు. గన్నవరం వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ప్రకటించడంతో సంబరాలు నిర్వహించిన వైసీపీ శ్రేణులు.
వైసీపీ గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వల్లభనేని వంశీమోహన్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ అధ్యక్షుడు తలారి ఈశ్వర్రావు ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ విజయం కోసం ప్రతి క్షణం కృషి చేస్తామని, ఆయనను గెలిపించుకొని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలబెట్టుకుంటామని తెలిపారు. మళ్లీ గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేది ఎమ్మెల్యే వల్లభనేని వంశీనే అని అన్నారు. ఈ కార్యక్రమంలో తలారి పండు, మెడబలిమి చిరంజీవి, నవీన్, వరగంజి ఠాగూర్, తలారి హర్షవర్ధన్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కృపతో బలపరచమని, తగిన రెట్టింపు దీవెన ఆశీర్వాదాలు వారి కుటుంబానికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
ఈరోజు గన్నవరం వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది.
అంత మాత్రమే కాదు ప్రభా, ఇదిగో అనుప్రియ కూడా నాయన పలహారం చేసి ఉన్నారు.
ఈ సందర్భంగా మేమందరం గన్నవరం శాసనసభ్యుల్ని అత్యధిక మేరకు గెలిపించుకుని అసెంబ్లీలో మినిస్టర్గా చూడాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క బాణసంచ కాల్చడం జరిగింది.
వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు ఎంతవరకు ప్రభా అయా ఇదిగో పలహారం నిమిత్తం ఖర్చు పెట్టి ఉన్నారు, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ కృపతో బలపరచమని ప్రార్థిస్తున్నాను. అంత మాత్రమే కాదు నాయన, టెన్త్ క్లాస్ అందరి బిడ్డలు ప్రభా చక్కగా రాయాలనే ఒక ఆకాంక్షతో వారిలో ఒక వ్యక్తి కూడా ఉంది కనుక మరి నాయన మరి వంశీ కూడా ఉన్నాడు.
వంశీ గారి కోసం ఏం చేయటాకైనా ఏం చేస్తాకైనా సిద్ధంగా ఉండి ముందుకు నడుస్తామని, వైఎస్ఆర్ పార్టీ కోసం ఎంత లెక్కైనా వెళ్తామని జనం అందరికీ భరోసా ఇస్తామని వైఎస్ఆర్ పార్టీ సాక్షిగా చెప్తున్నాం.
మరి నా ప్రియ బిడ్డలందరూ మరి ప్రవీణు అలాగే మరి పండు అలాగే
జై.
వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
అలాగే ప్రవీణ్ అందరూ ఉన్నారు కనుక మంచి మరి కాలం బలపరచమని.